రెండున్నర.
2 రోజులకే.
నరలు. ఇగో ఈ రెండు మూడు తీసుకో.
నాకు
నాకు
మేము ఎందుకు తీసినావు?
ఎందుకు తీసినావు?
తిను. ఎవరికి ఎంత తినబోతే అంత తిను.
ఇది లోపల ఎత్తా. ఇది ఉంచుకుంటా.
ఇది ఎందుకు పడేస్తున్నావు?
ఇంగో ఇది తీసుకో.
నాకు
నువ్వు తీసుకో.
అద్దంటాడు ఉండని.
సరే ఆడ పెట్టు.
తింపు.
తేజు అద్దంటూ ఉండని నాని.
నేను షూలు ఎత్తన్నా, చెప్పులు ముట్టుకొని ముట్టిస్తాడు.
పొద్దున అన్నం మర్రే, అన్నం మర్రే.
ఓకన్నా
అలా చూసినావా?
చూసిన లైట్ వస్తుందా?
మంచిగా వస్తుంది.
ముగ్గురం పడుతున్నామా? నేను పడుతున్నా. గట్ట ఒకసారి చూడురా, అందరు ఒకసారి చూడురట. దీపు గడియూరికి చలి చలికి కప్పుకో, చలికి పోయేదాకా కప్పుకోవాలి. గట్ట ఒకసారి చూడురి. తమ్నలి తేజు గిటు
వాటర్ పోసినావా?
వాటర్ కొన్ని కొన్ని అది ఆగుతలేదని కొన్ని పోసిన, సగం సగం బాటిల్.
సరే.
అవి మళ్ళీ అన్న రిటర్న్ తీసుకొచ్చి అవి ఉన్న బాటిల్ అవి అట్లనే ఉంచిన నేను.
కంప్లీట్.
కంప్లీటా?
పాలు తాగు, పాలు తాగు, పాలు తాగు.
పాలు కాళ్ళు పెట్టు. నువ్వు వేసుకుంటావా షూలు? నన్ను కలుపుతా. షూలు వేసుకుంటావా?
చేసుకో తేజు.
షూలు మీరు ఒక పని చేస్తే నేను ఇంకో పని చేయడానికి అది అవుతుంది. అన్నీ నేనే చదవాలంటే ఎట్లా? ఇక దీపు ఇదేది బుట్ట, నాకు ఆయిల్ చల్లార్పలే కావచ్చు. అది ఆయిల్ చల్లార్పాలంటున్నా, కరగబెట్టాలి ఆయిల్.
ఎందుకు
గట్టిగా గడ్డ కట్టలేదా? తేజు తలస్నానం చేస్తుండు. నువ్వే
తలస్నానం చేయకు.
చలికి ఈదరకు ఎట్లుంటుంది? చలి పెడుతుందని మళ్ళీ అట్టిగా టవాల్ చుట్టుకొని వచ్చి అట్లనే చల్లాడుంటుంది పొయ్యి దగ్గర.
తగ్గి నువ్వు పొగని తీసేసి ఒకటి పెట్టేసి పొగని తీసేసి ఏది పెట్టచ్చు కదా.
ఏం పెట్టాలి?
ఇట్లా ఒక పైపు ఉంటుంది, ఆ పైపులకే పొగ బయటకు పోతాయి. ఎందుకంటే
పోగానా?
అప్పుడు తీసేయచ్చు.
గసంటి ఎందుకు చేసుకో.
అసలు నీ మీదకు ఎక్కడికి పోతాయి
పెన్సిల్ చూసుకున్నారా?
ఉండే దీపు, నువ్వు రోజు గుణితాలు అవన్నీ రీడ్ చేసుకో. నీచి నువ్వే మనసులా. నువ్వు వచ్చినాక టీవీ కోడు, తేజు టీవీ కోడు ఇవన్నీ పెట్టకుర్రి.
మామూ.
అన్నే పోతాడు.
నువ్వైనా కూడా పోవుడు అవసరం లేదు.
నేను ఎక్కడ పోయా? అన్నీ కదా.
నువ్వు పోలే, నువ్వు పోలే.
నువ్వు పోలే కానీ ఎవరైనా పోవద్దు. ఎందుకు పోవుడు ఎందుకు?
ఫస్ట్ కాదు కానీ అవి కలిపినాక ఇంకా సిరి అందులో పెట్టినాక చెప్పిన.
ఇక పోవద్దు. ఇలా పని. ఇంకా అది ఆయిల్ కరగబెట్టుకురావాలి. కరగబెట్టి నువ్వు పెట్టు, నేను అవి కలిపిన.
ఫస్ట్ అదే పెట్టాలి కానీ ఇదో పని. నక్కులైంది తేజ్ తేజ్ మొహం ఎట్లయింది చూడు.
తినక
బక్కగా మనలో మొన్న ఫీవర్ కొట్టినప్పటి నుండి ఇంకా బక్క అయింది పోయి.
ఏమైంది? రామ్ అయితే ఏదో దీర్ఘంగా చూస్తుండు, ఏమో చేస్తున్నాడు ప్రయోగం. ఏం ప్రయోగం చేస్తా అనుకుంటా? ఇదే పడతా, ఇదే పడతా. ఎవరన్నా అయితే బాగా పని చేస్తున్నాం అనుకుంటారు మళ్ళా.
పోతుంది పోతుంది, ఉన్నది కొద్ది పోతుంది.
ఇది ఇటు పట్టుకో. హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం మీ అందరి దయ వలన అయితే. ఇగో మంచి ఎండ పూటనైతే కొంచెం పని ఉంటేనైతే బయటికి వెళ్తున్నాము. చూడండి, షార్ట్ కట్ రూట్లోనైతే వెళ్తున్నాం. ఎందుకంటే మేము రెగ్యులర్గా వెళ్ళే రూట్లోనైతే బంక్ అయితే క్లోజ్ చేసింది. పెట్రోల్ కొట్టించుకోవడానికి అయితే వేరే రూట్ నుండి వెళ్తున్నాం. ఇటు నుండి అప్పుడప్పుడు వెళ్తాం కానీ కొంచెం నాకైతే కొంచెం థ్రిల్లింగ్ అనిపించింది. ఎందుకంటే ఎక్కువనైతే ఇటు సైడ్ నుండి వెళ్ళాము. అయితే ఏంది అంటే అటు కాలువలు అదంతా ప్లేస్ అంతా అంటే మాకు దగ్గరనే ఉంది కాబట్టి అటు ఎప్పుడు వెళ్ళాం కాబట్టి అది చూడండి లొకేషన్ అంతా డిఫరెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అదైతే. కొంచెం దూరం వరకు ఇక్కడ ఏంటంటే రైల్ గేట్ ఉంటుంది కాబట్టి అందులోకి వెళ్ళడానికి వే అయితే చేసిర్రు. అదేదో ఎక్కడి నుండో వెళ్ళిన ఫీలింగ్ ఉంది. అంటే మా విలేజ్ దగ్గర కాకుండా మేము ఎక్కడికో వెళ్ళినట్టు అయితే అనిపించింది. వే అంటే ఆ వే అయితే మస్తు అనిపించింది నాకు. మీకు కూడా ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. బాగుందా అటు సైడ్? ఇటు సైడ్ నుండి అయితే మాకు దగ్గరనే కానీ ఇది షార్ట్ కట్ రూట్ అన్నాడు మెయిన్ రోడ్కి వెళ్ళడానికి. అంటే జగిత్యాల రూట్కి అట్లా వెళ్తుంది, అటు నుండి అయితే వెళ్తున్నాము. అసలు ముచ్చట ఏందనంటే మన వీడియోస్ చూసే వాళ్ళే తక్కువ. అందులో హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, కొట్టండి కొట్టండి అని అస్సలు కొట్టట్లేదు. ఎందుకు ఫ్రెండ్స్? నాకైతే కొంచెం మీ సపోర్ట్ అయితే కావాలి. ఎవరు చూసినా కూడా ఒక లైక్ ఇచ్చి హైప్ అనే ఆప్షన్ కొడితే కొన్ని పాయింట్స్ అయితే యాడ్ అయితే ఆ పాయింట్స్ ఏంటంటే నా వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే నాకు పుషప్ అవుతుంది. అంటే అది వీడియో అనేది రికమెండేషన్ అవుతూ ఉంటుంది పాయింట్స్ పెరిగినా కూడా. దాని నుండి నాకేం రెవెన్యూ అనేది ఏమి ఉండదు, బట్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే హెల్ప్ అవుతాయి ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరు చూసినా కూడా నాకు వీడియోకు లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే మీ సపోర్ట్ అయితే కావాలి, ఎందుకంటే మన ఛానల్ అస్సలే గ్రోతింగ్ లేదు. ఇక మెయిన్ రోడ్కి అయితే వచ్చేసినాం కదా, అటైతే వ్యూ అయితే నిజంగా చాలా బాగుంది.
మళ్ళీ ఇటు సైడ్ ఏంది అంటే 4 వే కాదు 2 వేనే ఉంది మెయిన్ రోడ్ కాబట్టి చుట్టూ చెట్లు అవైతే చాలా మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మా సైడ్ కూడా అట్నే ఉండే, కానీ అది 4 వే చేసిన తర్వాత చెట్లన్నీ పోయి అసలు చెట్లే లేకుండా అయిపోయినాయి, అట్లుంది. వీడియో అయితే ఎండింగ్ వరకు చూసేయండి. ఏమైంది? రామ్ అయితే ఏదో దీర్ఘంగా చూస్తుండు, ఏమో చేస్తున్నాడు ప్రయోగం. ఏం ప్రయోగం చేస్తా అనుకుంటా? ఇదే పడతా, ఇదే పడతా. ఎవరన్నా అయితే బాగా పని చేస్తున్నాం అనుకుంటారు మళ్ళా.
పోతుంది పోతుంది, ఉన్నది కొద్ది పోతుంది.
ఇది ఇటు పట్టుకో. ఇదేం చేద్దాం అనుకుంటున్నా, ఏం చేసుకున్నా? ఇగో మేమైతే పిండి అయితే ఎప్పుడో కొనుకొచ్చుకున్నాం.
బజ్జీలు బజ్జీ
కొనుకొచ్చుకుంటే ఇగో పిండి బాగా లేదు, కొంచెమే పిండి ఉంచినా కానీ ఇగో ఇట్లా అయిపోయింది. అందుకే ఏమన్నా చేసుకుందామని అయితే అనుకుంటున్నాం. అది ఏం చేసుకున్నా ఎవరికైతే ఏమో అంటారు కదా, కోతికి కొబ్బరి చిప్పిస్తే ఎట్లుంటుంది గట్ల అయితే అట్లా అవుతుంది. ఎందుకంటే పిండి గింత అంతే ఉంది, పిండి ఖరాబ్ అయ్యడానికి వచ్చింది.
ఎంత భారీ పిండి వేయాలి.
దీనిలోనా నిజంగా పిండి తెచ్చుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడే తెచ్చుకోరు, నాలాగా బాగా తెచ్చుకోకరు.
గిటేట అందరం ఉంది చూడు.
కొంచెం తెచ్చుకున్నా కూడా కొంచెం ఏమన్నా చేసుకునేటట్టు. నేనైతే అన్నీ వేస్ట్ చేయ. ఇది ఒకటి పిల్లలు ఎప్పుడన్నా చేసుకోవడానికి అవుతుంది అని ఉంచినా కానీ ఇక అది వేస్ట్ అవుతూ ఉంది. ఎందుకు షాపులు ఉంటే మస్తు ఆగుతాయి, మరి మన దగ్గర ఎందుకు ఆగి వాళ్ళు ఏమైనా పెడతారా?
ఏమ్మా
వాళ్ళ దగ్గర ఇప్పుడు వెంట వెంటనే పోతాయా? ఇప్పుడు ఉల్లిగడ్డలు చూడు మనం కొనుక్కొస్తే బ్లాక్ అయిపోతాయి, ఈ పిండిలకి ఇట్లా అవుతాయి. ఇంకోటి అవేంటి రవ్వ కూడా తొందర పురుగులు వచ్చేస్తాయి. వాళ్ళ దగ్గర అంత తొందర అయిపోతుంది.
వాళ్ళు ఏం కలుపుతారు, అది చేస్తాను అటు ఇటు చేస్తా.
చేస్తాను కానీ మళ్ళీ ఒకసారి ఏం లేదో పురుగులు ఉన్నట్టుంది
మొన్న ఎండవద్దు ఇక.
ఇదా అంటే ఇట్లా పెట్టినా అంతే పురుగులన్నీ వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయినట్టున్నాయి.
కొత్తది కొంటే ఇంకా కొత్తది.
కొత్త జల్లడి, మా జల్లడి చూడుర్రి, 2 రంధ్రాలు పడ్డాయి, 2 తూట్లు పడ్డాయి. ఒక్క సైడ్ నుండే పడుతున్నాం.
కొంచెం ఆగితే ఖరాబే అయిపోతాయి ఎందుకో ఏమో. అందుకే దాన్ని అట్లా ఉంచిన, నువ్వు ఇటు తీసుకొచ్చిన వాళ్ళు ఆగిన వీడియో ఎడిటింగ్ చేసుకుంటా. నా దాంట్లో కూడా లేదు, దాన్ని అవసరం. చిట్టి చిలుక చిట్టి చిలుక అమ్మో ఇవి తుట్టిలు తుట్టిలు కట్టినాయి ఫ్రెండ్స్. మాదైతే పిండి తుట్టెలు తుట్టిలు తుట్టెలు తుట్టెలు కట్టినాయి పిండికి నా వారెత్తి. ఎన్ని బాగా రోజులు అవుతుంది అసలు? 1 మంత్ అయిందా?
ఏం ఎక్కువ.
ఎక్కువ ఇది కాకముందే కదా, ఇదే 120 డేస్ అవుతుంది మేబీ, అంతకుముందు కావచ్చు. ఏ 1 మంత్ అవుతుంది కావచ్చు. కానీ ఇంత ఘోరంగా 1 మంత్కి పిండి అంతా ఎటు అయింది ఫ్రెండ్స్. ఇక కొంచెం ఇంకా కొంచెం లేట్ అయితే ఇక పిండే వారబోసే సిచ్యువేషన్కి వచ్చేటట్టుంది. ఏం తెచ్చుకున్నా వెంట వెంటనే చేసుకునే పరిస్థితి ఉన్నది ఈ రోజులలోనైతే. ఏది ఆగుతలే. బియ్యం కూడా కొద్ది రోజుల వరకే పురుగు పడుతున్నాయి, రవ్వ కొద్ది రోజుల వరకే పురుగులు పడుతున్నాయి, బియ్యం కూడా అంతే. చిట్టి చిలుక చిట్టి చిలుక దీన్ని ఏం చేస్తా అనుకుంటున్నా? పకోడా. ఉల్లిగడ్డలు బాగా అయితే మంచిగా ఉంటాయి.
కొంచెం వరిపిండి వేయను.
దీనిలో ఆహా ఆగదు.
ఆపేస్తాను.
దీనిలో ఇప్పుడు ఒక రెసిపీ ఏముంటాయి చెప్పన్నా? ఇవి ఉన్నాయా బ్రెడ్? బ్రెడ్ ఇంట్లో ముంచుకుంటే అయితే మంచిగా ఉండే, కొంచెం కాలువలే కావచ్చు అవి, మళ్ళీ కాలితే మంచిగా ఉండే.
ముంచి మంచిగా ఉంది.
ఇదేంటి వరిపిండి? వరిపిండి కలుపుతావా దేనికి?
అంతే.
పకోడికా? మరి ఉల్లిగడ్డలు కొన్ని ఉన్నాయా?
బజ్జీ బజ్జీ.
బజ్జీలు వేస్తున్నా. మరి ఇది పట్టుకో. అసలు మధ్యలో లాంగ్ వీడియోలే పెట్టుడు అయితే ఏదో ఒకటి యాక్టివ్గా ఉండడానికి ఏదో ఒకటి పెడుతూనే ఉండాలి మనం. ఇది అస్సలే పెట్టుడు అయితే. ఏ పటేల్
కొంచెం ఇంకా
బాగా వేస్తే ఈక్వల్ ఉండనా?
చాలు.
ఈక్వల్ అంటే గది ఎట్టు అవుతుంది గది
సోడా పిండి ఎంత కలపాలండి? సోడా పిండి ఎంత కలపాలి?
గట్లా అంటలేను, గది ఉంటుంది అది కారం పూస. పిండి ఎక్కువైతే మాదైతే పకోడీల పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి కలపడం ఇవి కూడా అవుతున్నాయి pakodi. కానీ మేము పకోడీలా వేస్తలేం, ఉల్లిగడ్డ బజ్జీలా వేస్తున్నాం. ఎందుకంటే పిండి అంటే ఉల్లిగడ్డలు తక్కువ అయినాయి, పిండి ఎక్కువ అయింది. సో బజ్జీలు ఎంతమందికి ఇష్టమో చెప్పండి చలికాలం.
చిన్న బజ్జం pakodi.
pakodi పిండి, స్మాల్ స్మాల్ బజ్జీస్. సడన్గా ఈ కోరిక ఎందుకు వచ్చింది అంటే కొంచెం తినాలనిపించింది. ఇంకోటి ఏంది అంటే పిండి కూడా ఖరాబ్ అవుతుందని, పిండి కూడా బాగా రోజులు అవుతుంది, వేస్ట్ అయిపోతే పడేసే స్టేజ్కి వస్తుందని చేస్తున్నాం. ఇంకోటి కొంచెం తినాలని కూడా అనిపించింది. రెండు రకాలు, ఎందుకంటే చలి బాగుంటే ఏదో ఒకటి వేడి వేడి తినాలనిపిస్తుంది కదా. సో అట్లా చేసిన అయితే టేస్ట్ చూద్దాం. ఇదైతే అవుతుంది, టేస్ట్ అయితే సూపర్. నేను చేసిన కొద్దీ రామ్ అయితే మెల్లగా బయటకు వచ్చి అన్నీ తినేస్తా ఉన్నాడు. అవి చూపెట్టు, అది చూపెట్టు. చేసిన కొద్దీ నేను చేసుకుంటే చేసిన కొద్దీ గంజుల మొత్తం ఖాళీ ఖాళీ చేసేస్తున్నాడు రామ్. ఓ my God, కర్కర్లాడే రెసిపీ. నేను వీడియో చేస్తుంటే మాడిపోతున్నాయి. రామ్ అయితే చూసి తీస్తున్నాడు. నేను చేసే పని ఏదైనా కొంచెం రామ్తోని కొంచెం పని చేపిస్తా అన్నట్టు. అంటే ఇక నాది కొంచెం వీడియో తీసుకోవాలి, ఇది చేయాలి కాబట్టి తప్పదు. ఇంకా మన్నే
ఇంతే.
గవి అదేంటి అది ఉన్నాయి చూడు, కాలీఫ్లవర్, అవి అయితే మంచిగా వచ్చినాయి. అవి మొన్న తెద్దామంటే గంత రేటు ఉంది. అవి కొంచెం తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకోవాలి. కొంచెమే పిండి పడుతుంది, కొంచెం పిండి అల్లి వేయాలి, మస్తు ఉంటాయి. మా రెసిపీ అవుతున్నాయి. పిల్లలు వచ్చే వరకు అయితే అయిపోతాయి. మా దీప్ అయితే రోజు snacks పెట్టి snacks పెట్టి అంటుండు, కానీ పొద్దు పొద్దున అసలు టైం అంత ఉంటలేదు, వాళ్ళని రెడీ చేయడానికే సరిపోతుంది. ఈవినింగ్ snacks అయితే వేసేస్తున్నాం. ఇక అట్లనే ఆ బెజ్జీలు కూడా వేసేయి. చేతంతా పూసుకున్నావు కదా. ఓ ఏమైంది ఏమైంది?
అసలు ఆనియన్స్ బాగుండాలి, పిండి కొంచెం ఉండాలి, అదొక డిఫరెంట్. అంటే పకోడా అంటేనే అట్లా, కానీ మనం మాత్రం అంటే మాది ఎట్లా అంటే తెలియక కూడా ఇంత ఉంటుంది, తెలిసి తెలిసి ఉండదు కానీ తెలియకనే ఉంటుంది మాది. ఒక పిండి ఎంత కలుపుతున్నాం చూడండి, ఎట్లయినా పిండి కూడా కొంచెం ఉండాలిలేండి. వేడి వేడి బజ్జీలు రెడీ.